అందరికీ నమస్కారం. మా చిన్నబ్బాయి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాడు. అమ్మా, నీకు ఇష్టమైన ఎన్టీఆర్ ఫ్యాన్ కదా, నీకు ఇష్టమైన 10 సినిమాల పేర్లు చెప్పమ్మా అన్నాడు. ఎన్టీఆర్ సినిమాలు ఎన్నో హిట్ సినిమాలు ఉన్నాయి, ఏం చెప్తాను? సరే, ఒక పౌరాణిక సినిమాలు ఒక 10 చెప్తాను. నెక్స్ట్ టైము సాంఘికం, జానపదం సినిమాలు పేర్లు చెప్తాను. నాకు ఇష్టమైన 10 పౌరాణిక సినిమాల పేర్లు ఇవే.
ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ జై ఎన్టీఆర్.
నెంబర్ 1 కృష్ణ తులాభారం. కృష్ణుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ ఎన్టీఆర్ కృష్ణుడి పాత్రలో అద్భుతంగా నటించారు. కృష్ణుడు అంటే ఇలాగే ఉంటాడా అనిపించింది. నెంబర్ 2 మాయాబజార్. ఆ పిక్చరు ఇప్పటికీ అప్పటికీ ఎప్పటికీ ఎవర్ గ్రీన్. ఒకరికి మించిన ఒకరు యాక్టర్లు. చాలా ఎన్నిసార్లు చూశానో నాకే తెలియదు. నెంబర్ 3 భీష్మ. భీష్మలో ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి ముసలితనం వరకు ఆయన పాత్ర అద్భుతం. ఆయన నటించిన ఆ పాత్ర తరతరాలకి ఆదర్శనీయం. నెంబర్ 4 లవకుశ. అది అద్భుతమైన పిక్చర్. ఆ పిక్చర్ కూడా ఎన్నిసార్లు చూసానో నాకే తెలియదు. అది 365 రోజులు అన్ని కేంద్రాల్లో ఆడిన పిక్చర్ ఆ రోజుల్లో. నెంబర్ 5 నర్తనశాల. నర్తనశాల సినిమాలో ఎస్వి రంగారావు కీచకుడి పాత్రలో అద్భుతంగా నటించారు. ఆయనకి బెస్ట్ యాక్టర్ అవార్డు కూడా వచ్చింది. నెంబర్ 6 పాండవ వనవాసం. పాండవ వనవాసంలో భారతంలో కీలకమైన ఘట్టాలను అద్భుతంగా చిత్రీకరించారు. అది కూడా చాలా బాగుంది, నాకు నచ్చింది. అలాగే నెంబర్ 7 వెంకటేశ్వర మహత్యం. అందులో శ్రీవారు భూలోకంలోకి వచ్చి ఆయన అవతారం విశేషాలన్నీ అందులో చూపించారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. నెంబర్ 8 దక్షయజ్ఞం. అందులో మొట్టమొదటిసారిగా ఎన్టీఆర్ శివుని పాత్ర వేశాడు. అద్భుతంగా నటించారు ఆయన. ఆయన పాత్ర చాలా నచ్చింది నాకు. అలాగే ఆ సినిమా కూడా చాలా బాగుంటది. ఆ సినిమా ప్రతి ఒక్కరు చూడవలసిన సినిమా, చూడండి. నెంబర్ 9 కృష్ణార్జున యుద్ధం. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ పోటీపడి నటించిన పిక్చర్ అది. అది కూడా చాలా నచ్చింది. నెంబర్ 10 శ్రీరామ పట్టాభిషేకం. శ్రీరామ పట్టాభిషేకం అంటే మరి ఇంక మనం చెప్పనవసరం లేదు. ఆయన పాత్ర అద్భుతంగా ఉంటుంది అందులో.
శ్రీరాముడుగా ఎన్నిసార్లు చూసినా చూడాలనిపించే మోహన రూపం అయింది. నాకు చాలా నచ్చిన పిక్చర్స్ ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైం ఇంకా మీకు జానపద చిత్రాలు, సాంఘిక చిత్రాలతో మీకు కలుస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా గుంపులో గోవిందం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.